అందరు నమస్కారం అండి. ఈటీవీ ప్రభాకర్ కొడుకు chandrahas అనే ఒక కుర్రోడు ఇటీవలే తను ఒక సినిమా తీయడం జరిగింది. ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా అతను ఒక సాంగ్ కూడా పాడడం జరిగింది. ఆ సాంగులో అన్నీ కూడా పచ్చి బూతులే, పచ్చి బూతులు. నిజంగా సిగ్గు శరం మానం మర్యాద ఉంటే ఎవరు కూడా అలాంటి పాట పాడడు, అలాంటి బూతులు ఉపయోగించడు. ముఖ్యంగా అలాంటి స్టేజ్ మీద అంతమంది మహిళలు చూస్తుండగా, అంతమంది జనం ఉండంగా అలాంటి పచ్చి బూతులతో ఒక సాంగ్ ఒకటి పాడడం జరిగింది. దాని మీద చాలామంది ట్రోల్ చేస్తున్నారు. అరే వీడికి బుద్ధి ఉందా లేదా, ఇలాంటి పాట పాడతాడా, అలాగే ఇలాంటి పచ్చి బూతులు ఉపయోగిస్తాడా, అసలుకి వీడు మనిషేనా, అసలుకి ఇతను యాక్టరేనా హీరోయినా అని చాలామంది చాలా రకాలుగా కామెంట్ చేయడం జరుగుతుంది. దాంట్లో మొదటిగా కామెంట్ చేసిన వ్యక్తి బిగ్ టీవీ ashok kumar. అతను ఒక వీడియో ఒకటి పెట్టాడు. అరే బాబు, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నావు, ఇలాంటి పాటలు పాడి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు, నీకు బుద్ధి ఉందా, ఇలాంటి బూతులు మాట్లాడతావా అని ఒక సజెషన్ లాంటిది ఇవ్వడం జరిగింది ashok kumar అనే వ్యక్తి. మంచి విషయమే, ఒక చిన్న కుర్రోడు కాబట్టి అతను ఏదో ఆశించి లేకుంటే ఏదో ఊహించుకొని అతను ఏదో పెద్ద స్టార్ లాగా ఊహించుకున్నాడు కాబట్టి, బాబు అది కాదు, నువ్వు కొద్దిగా అణిగుమణిగి ఉండాలి, ఇప్పుడిప్పుడే సినిమాలోకి వస్తున్నావు, ఇలాంటి బూతు పాటలు ఇలాంటి యాటిట్యూడ్ ఉంటే కుదరదు, కొంచెం పద్ధతిగా మాట్లాడు, పద్ధతిగా పాటలు పాడు, పద్ధతిగా సినిమాలు తీవు అని ఒక మంచి సజెషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద మన కుర్రోడికి ఎవడైతే chandrahas చంద్రబోసు ఉన్నాడో అతనికి రోషం వచ్చిందండి, కోపం వచ్చేసింది. కోపం వచ్చి నిన్న ఒక వీడియో పెట్టి, నన్ను అంటావా, నా పాట గురించి అంటావా, నీ అంతు తేలస్తా, నీ సంగతి తేలస్తా, నన్ను చాలామంది చాలా రకాలుగా ట్రోల్ చేశారు, ఏ రోజు కూడా ఎవరిని పట్టించుకోలేదు, కానీ ఈరోజు నిన్ను వదలను, నీ మీద కేసు పెడతాను, లాయర్లతో మాట్లాడుతున్నాను అనేసి ఆ వీడియోలో కొంచెం ఓవర్గానే ఆ కుర్రోడు చేయడం జరిగింది, ఓవర్గానే మాట్లాడడం జరిగింది. దాని మీద ashok kumar గారు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నన్ను బెదిరిస్తున్నాడు, నన్ను అది చేయాలని చూస్తున్నాడు, ఇది చేస్తానని చేస్తున్నాడు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేనేమంటానంటే ఈ కుర్రోడు ఎవరైతే ఉన్నారో ఈ chandrahas చంద్రబోసు, అతను ఇప్పుడిప్పుడే సినిమాలోకి వస్తున్నాడు. నేను అతనికి ఒక చిన్న సలహా ఇవ్వదలుచుకున్నా. చంద్రబోసు chandrahass, నువ్వు సినిమాలో నిలబడాలన్నా, నువ్వు సినిమాలో ఎదగాలన్నా, నువ్వు యాక్టర్గా గుర్తింపు పొందాలన్నా నీ యాటిట్యూడ్ తగ్గించుకోవాలి. నువ్వు బూతులు మాట్లాడితేనో లేకుంటే బూతు సాంగులు మాట్లాడితేనో బూతు సినిమాలు తీస్తే నిన్ను ఎవరు ఎంకరేజ్ చేయరు. నిన్ను ఎవరు ఎంకరేజ్ చేయరు. నువ్వు ఎదగాలన్నా, నువ్వు ఒక మంచి సినిమా తీస్తే నిన్ను సపోర్ట్ చేయాలన్నా నీ యాటిట్యూడ్ ముందు ముఖ్యం, నీ పద్ధతులు ముఖ్యం. అణిగి మణిగి ఉండాలి, అణిగి మణిగి ఉండాలి. కాదు నేను లేస్తాను, నేను పొడుస్తాను, నేను అది చేస్తా ఇది చేస్తానంటే తొక్కి పెట్టి నారదీస్తారు సినిమా ఇండస్ట్రీలో, గుర్తుపెట్టుకో. అది మీ నాన్నకి బాగా తెలుసు. మీ నాన్న నీకంటే ఎక్కువ చేశాడు, నీకంటే ఎక్కువ చేశాడు మీ నాన్న. మేబీ నీకు తెలిసి ఉండదు, చాలామందికి ఇప్పుడున్న జనరేషన్లకి తెలిసే ఉండదు. 90s కిడ్డీస్కి తెలుసు ఆ ప్రభాకర్ అనే వ్యక్తి ఎలాంటి యాటిట్యూడ్ సంబంధించిన వ్యక్తి అనేది చాలామందికి తెలుసు. మీ నాన్న కూడా చాలా యాటిట్యూడ్ సంబంధించిన వ్యక్తి. తర్వాత తెలుసుకున్నాడు, ఇలా ఉండకూడదు అని తెలుసుకొని మారాడు. ఇప్పుడు పద్ధతిగానే ఉన్నాడు. నువ్వు కూడా ఇప్పుడిప్పుడే సినిమాలోకి వెళుతున్నావు. నువ్వు యాటిట్యూడ్ చూపించుకుంటూ పెద్దలకు మర్యాద ఇవ్వకుండా స్టేజ్ల మీద పచ్చి బూతులు మాట్లాడుతూ నువ్వు ఎదగాలనుకుంటున్నావా లేకుంటే తొక్కబడాలనుకుంటున్నావా నాకు అర్థం కాల తమ్ముడు. తమ్ముడు, నీలాంటి చాలామంది పుడింగులు వచ్చారు ఇండస్ట్రీకి. ఒక హీరోగా, ఒక స్టార్ హీరోగా ఎదిగిన వ్యక్తులు కూడా ఈరోజు కనుమరుగు అయిపోయారు. ఎవరు కనిపించలా. చాలామంది బిగ్ స్టార్స్, చాలా హిట్స్, ఒక లెవెల్ని అనుభవించారు, ఒక స్టేటస్ని అనుభవించారు. కానీ ఈరోజు అలాంటి వాళ్ళు ఎవరు కూడా ఎక్కడ కూడా కనిపించలా, సినిమాలో కూడా తీలా. ఒకవేళ తీసినా చిన్న చిన్న క్యారెక్టర్లు వేసుకొని బతుకుతున్నారు. దానికి కారణం వాళ్ళకి టాలెంట్ లేక కాదు, లేకుంటే వాళ్ళకి ఆస్తి లేక కాదు, ఇంకోటి లేక ఇంకోటి లేక కాదు, యాటిట్యూడ్, పద్ధతి. పద్ధతి లేకపోతే సినిమా ఇండస్ట్రీలోనే కాదు ఎక్కడ కూడా నువ్వు సర్వే అవ్వలేవు. పద్ధతి అనేది ఉండాలి, పద్ధతిగా మాట్లాడాలి, పద్ధతిగా ఉండాలి, అణిగి మణిగి ఉండాలి. ఎంత ఒదిగి ఉంటే నీకు అంత భవిష్యత్తు ఉండదు. నీకు ఎంత టాలెంట్ ఉన్నవని, నీకు ఎంత టాలెంట్ ఉన్నా సరే పద్ధతులు కానీ నచ్చకపోతే ఎవరినైనా సరే పక్కన కూర్చొని పెడతారు ఆడియన్స్, గుర్తుపెట్టుకో. నువ్వు కుర్రోడివి, ఉడుకు రక్తం, ఇప్పుడిప్పుడే అణిగి మణిగి ఉండాలి. ఇప్పుడు శ్రీకాంత్ గారు కొడుకున్నారు, రోషన్ అనేది అబ్బాయి. ఆ అబ్బాయి చూసుకో, వాళ్ళ నాన్న బిగ్ స్టార్ ఒకప్పుడు, తర్వాత ఇప్పుడు కూడా మంచి పేరు ఉంది అతనికి, శ్రీకాంత్ గారికి. అతను కొడుకు ఎంత పద్ధతిగా ఉంటాడో తెలుసా? ఎంత పద్ధతిగా పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడో తెలుసా? ఎంత సంస్కారంగా మాట్లాడతాడో తెలుసా? అంత సంస్కారంగా ఉంటాడు కుర్రోడు. అలా ఉండాలి. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నారు కాబట్టి పద్ధతులు నేర్చుకోండి.
ఇప్పుడు ప్రభాస్ గారు నెంబర్ 1 స్టారు. ఏ రోజు కూడా ఎవరిని కూడా చిన్న మాట అయితే మాట్లాడాల, ఎవరి దగ్గర కూడా యాటిట్యూడ్ చూపించాల, అంత పద్ధతిగా ఉంటాడు ప్రభాస్ గారు. ప్రభాస్ గారు అయితే ఏమి, రామ్ చరణ్ గారు అయితే ఏమి, చాలామంది పెద్ద పెద్ద స్టార్లు. వీళ్ళు కష్టంతో పాటు వీళ్ళ సంస్కారం కూడా వాళ్ళని అంత దాకా తీసుకెళ్ళింది. సంస్కారం ఉండాలి తమ్ముడు. Chandrahas చంద్రబోసు ఇలా బూతులు మాట్లాడితే యాటిట్యూడ్ చూపిస్తే జనాల మధ్యలో నువ్వు ఒక జోకర్గా మిగిలిపోతావు, ఒక యాటిట్యూడ్ స్టార్గా మిగిలిపోతావు. ఆల్రెడీ నీకు ఆ పేరు కూడా వచ్చింది అనుకుంటా, నాకు కూడా తెలియదు, చాలామంది అంటున్నారు attitude star అంట. తగ్గించుకో, వద్దు, బూతులు వద్దు, ఇలాంటి బూతు సినిమాలు వద్దు, బూతు కంటెంట్ వద్దు. అంటే నువ్వు బూతులు మాట్లాడడం తప్పు కాదు, ప్రతి ఒక్కరు బూతులు మాట్లాడతారు. ఇక్కడ ఎవరు శుద్ధ పూసలు కాదు, ఎవరు పత్తిత్తులు కాదు, అందరూ బూతులు మాట్లాడతారు. నేను కూడా బూతులు మాట్లాడతా. కాకపోతే ఆ బూతులు మాట్లాడదక్క మాట్లాడాలి. మన ఫ్రెండ్స్ దగ్గర, మన ఫ్రెండ్స్ సర్కిల్లో బూతులు మాట్లాడుకుంటే తప్పు లేదు. అంతేగాని స్టేజ్ మీదకి ఎక్కి అందరూ చూస్తున్నాగా, లైవ్లో మీడియా ఉన్నాగా ఇలాంటి బూతులు మాట్లాడితే నువ్వు జోకర్ అయిపోతావు తమ్ముడు, గుర్తుపెట్టుకో. సంస్కారం చాలా మంచిది, సంస్కారం చాలా మంచిది. నువ్వు ఎంత తగ్గితే నువ్వు అంత ఎదుగుతావు. నువ్వెంత అనుకూలంగా అంటే పెద్దల దగ్గర నువ్వు ఎంత అనుకూలంగా ఉంటే నువ్వు అంత ఎదుగుతావు. జనాల దగ్గర నువ్వు ఎంత మంచి పేరు తెచ్చుకుంటే నువ్వు అంత ఎదుగుతావు. ఆ లిటిల్ హార్ట్ సినిమా తీసిన కుర్రోడు అతను ఉన్నాడు కదా, అతను పెద్దల దగ్గర ఎలా ఉంటాడు? అతను నీకన్నా ఒక పలుకుబడి ఉంది, మీ నాన్న పేరుంది, అతనికి ఏదీ లేదు. అయినా ఈరోజు సినిమా ఇండస్ట్రీలో అతనికంటూ ఒక గుర్తింపు వచ్చింది. దానికి కారణం ఏంటి? యాటిట్యూడ్. యాటిట్యూడ్ ముఖ్యం తమ్ముడు. పద్ధతిలో పాటించు, పద్ధతిగా మాట్లాడు. అంతేగాని ఇలా బూతులు మాట్లాడుకుంటూ నువ్వు అసలు దాంట్లో అసలు ఆ పాటలో ఏముంది అసలు బూతులు తప్ప? ఆ లిరిక్స్ అయినా బాగున్నాయంటే అది కూడా లేదు, ఆ దరిద్రం కూడా లేదు. అన్ని బూతులే, అన్ని పచ్చి బూతులే. ఆ లిరిక్స్ బాగాలేవు. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఏ పాట అది? నువ్వు అసలు సంగీతాన్ని నాశనం చేస్తున్నావు, నువ్వు సంగీతాన్ని నాశనం చేస్తున్నావు. ఇలా తప్పు తమ్ముడు. ఇది చిన్నో పెద్దన్నో చెప్తున్నా విను. పెద్దల దగ్గర ఆశయం తీసుకో, అణిగి మణిగి ఉండు. ఇలా యాటిట్యూడ్ చూపిస్తే కుదరదు, తొక్కి పడేస్తారు జనాలు, తొక్కి పడేస్తారు ఇండస్ట్రీలో, గుర్తుపెట్టుకో. జై హింద్.